వ్యాప్తి చెంది గణాలుగా, గుంపులుగా జీవిస్తూ మరి అక్కడ కొన్ని ఇంకా గుంపుల్ని కలుపుకొని ఆ ఆచార సాంప్రదాయాలు వారు ఏదైతే పాటిస్తున్నారో, ఏదైతే నమ్మారో, అశాస్త్రీయంగా ఏదైతే నమ్మారో అవి మతాలుగా ఏర్పడటం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి గ్రీకుల్లో నాగరికత ఉద్భవించింది. ఆ గ్రీకుల నాగరికత యుద్ధాల కారణంగా అరబ్బులకు చేరటం, ఆ అరబ్బులు అరబ్బీ భాషలో వాటిని మొత్తం లిఖించుకోవటం, ఆ తర్వాత వేరే కారణాల వల్ల యుద్ధాలు రావటం, అవి మళ్ళీ గ్రీకులు చేరటం, అక్కడ అప్పుడు ఆ నాగరికత పునర్వికాసం జరగటం, ఆ రూపేణా ఆలోచన రేకెత్తటం, ఆ రకంగా సైన్సు అనేది మొదట ఉద్భవించడం జరిగింది. ఈ మతం అనేది అశాస్త్రీయ విశ్వాసాల ఆధారంగా ఏర్పడ్డాయే కానీ ఆలోచన పరంగా ఏర్పడ్డాయి కాదు. ఆలోచన మందగిస్తే, ఆలోచించకుండా ఏవో నమ్మకాలు ఏర్పాటు చేసుకోవడం వల్లనే మతాలుగా, ఆచారాలుగా ఏర్పడటం జరిగింది. మొదట టోలమీ అనే శాస్త్రవేత్త భూకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం, ఆ తర్వాత ఆయన దాదాపు 1200 సంవత్సరాలు అలా దాన్నే నమ్మటం, ఆ నమ్మినప్పుడు ఈ చర్చి సంబంధించిన బైబిల్కి ఏ ఆటంకం లేదు కాబట్టి వాళ్ళు వ్యతిరేకించకపోవటం, ఆ తర్వాత కోపర్నికస్ సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించటం డేటాతో సహా, అలా నాగరికత సైన్స్ వృద్ధి చెందడం జరిగింది. పరిశోధన ఆధారంగా ఆయన సమర్పించడం, ఆ తర్వాత బ్రూనో దాన్ని విస్తృతంగా ప్రచారం చేయడం, ఆయన చర్చి యొక్క వీటికి ఆహుతి మంత్రంలో పారిపోవటం, ఆ తర్వాత 600-700 సంవత్సరాలు అది గడిచిపోయింది.
సాయంత్రం వస్తా.
పడింది.
ఆహా. ఆ. ఆ.